హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్న ఓపెన్ ప్లాట్స్ అన్ని అప్రూవల్తో ఉన్న రియల్ విజన్ హోమ్స్ వారి డిటిసిపి రేరాతో ముంబై హైవేకి మూడు కిలోమీటర్ల దగ్గరలో, సదాశివపేటకి ఐదు కిలోమీటర్ల దూరంలో, ఎంఆర్ఎఫ్ కంపెనీకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ బ్యాక్ సైడ్కి అతి దగ్గరలో, కాటన్ కంపెనీ ప్రిన్స్ పైప్స్ కంపెనీకి అతి దగ్గరలో హౌస్ కట్టుకోవడానికి అనుకూలమైన ఇరవై ఎకరాల వెంచర్ రెడీగా ఉంది. ఇందులో sixty feet, thirty feet, forty feet రోడ్స్తో hundred percent vastu, clear title, spot registration, grand arch, చుట్టూ compound wall, twenty four by seven సెక్యూరిటీతో, electricity with street lights, already మీరు ఇప్పుడు చూస్తున్న సీసీ రోడ్స్తో, ఎవెన్యూ ప్లాంటేషన్, welcome statue, పార్క్లోకి వెళ్ళడానికి ఆర్చ్తో పాటు చిల్డ్రన్స్ ఆడుకోవడానికి గేమ్స్ కూడా చాలా ఉన్నాయి. రిలాక్స్ అవ్వడానికి హట్ కూడా ఇచ్చారు. బుద్ధ స్టాచ్యూ, ఇంకా ఆహ్లాదకరమైన పార్కులో కూర్చోవడానికి చైర్స్ కూడా ఉన్నాయి. చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి, ఫ్యామిలీతో రిలాక్స్ అవ్వడానికి చిన్న కాటేజెస్ కూడా వేశారు. ఇంకా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి.